హాయ్ అండి, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. టైం కరెక్ట్గా 8:30 అవుతుందండి. మా ఆయన కూడా ఈరోజు డ్యూటీకి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళిపోయారు. గీతమ్మకి lunch box, breakfast, break అన్నీ కట్టేసి పంపించేసాను అనమాట. గీతక కూడా వెళ్ళిపోయింది. మా ఆయన అనకాపల్లి వెళ్తున్నారు, పని ఉందని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి అతను వేగంగా టిఫిన్ చేసి వెళ్ళిపోయారనమాట. చాలా రోజుల తర్వాత 8:30కి నేను కూడా టిఫిన్ చేసేస్తున్నా, ఆకలి వేస్తుంది అనమాట. సో టిఫిన్ చేసేసి ఈరోజు అయితే స్నానం చేస్తాను, ఇంకా ఆకలి ఉండలేకపోతున్నా, నయర్స్గా టైర్డ్గా కూడా ఉందని చెప్పేసి ఇంకా తినేస్తున్నాను అనమాట ఫస్ట్. తర్వాత పాపకి నాకు స్నానం చేయించి ఇంకా ఖాళీ ఇంట్లో ఇంకేమైనా పనులు లేవు. మధ్యాహ్నం కూడా మా ఆయన వస్తారో రారో తెలియదు అన్నారు. వీలైతే ఏదైనా వంట చేస్తాను, లేదంటే లేదు చక్క ఉట్టి అన్నం పెట్టుకొని పెరిగేసుకొని తినేస్తాను ఈ రోజుకి మాత్రం. ఇంకా ఫుల్గా రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నా, ఎందుకంటే నేను అంతా ఇవంతా చేసి అన్నీ చేసేసరికి బాగా నడుము నొప్పి. నేను నైట్ అయితే అస్సలు బాగాలేదనమాట హెల్త్, అంటే బ్యాక్ పెయిన్, ఒళ్ళల్లా పీకులు పట్టేసినాయి. ఏదైనా అంతే కదా, పిల్లలతో ఉండి చేయాలంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది తల్లులు ఇలాగే బాధలు పడి చేస్తారు, బట్ తప్పదు కదా. మనం ముందుకు లైఫ్లో వెళ్ళాలంటే అన్ని పనులు మనకు మనమే చేసుకోవడం అంటే ఎవరి మీద ఆధారపడకుండా ఉంటే బాధ ఉండదు. సో ఇప్పటి నుంచి నైట్ వరకు నేను అలా స్పెండ్ చేస్తాను లెనిషా పాపతో అనేది వీడియోలో షేర్ చేసుకుంటే స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. ఈరోజు అయితే ఇడ్లీ పెట్టాను, చక్కగా ఇడ్లీ మీద మొత్తం చట్నీ పోసుకున్నాను చూడండి. ఇప్పుడైతే తినేస్తాను ఫాస్ట్గా. సో పూజ చేసేసుకున్నాను. టైం అయితే 9:30 అయింది. ఇప్పుడు పూజ అయినాక కొంచెం మజ్జిగ తాగాను అనమాట. వేడి చేసినట్టుంది బాడీలో, అందుకోసం అని చెప్పేసి మజ్జిగ రుద్దేశాను తెల్లవారి. గీతు పాపకి కూడా పెట్టాను అదే బాటిల్తోనే. ఇక్కడ చూడండి నిలబడి ఆడుతుంది. మా ఇద్దరు స్నానాలు అయిపోయి ఇంకా రెస్ట్ తీసుకోవడమే. ఎన్ని రోజులకి 9:30కి పని అంతా అయిపోయింది, ప్రశాంతంగా ఉంది ఇప్పుడు మైండ్ అంతా. ఒక్కటి Insta editing video, YouTube editing ఉంది, కంప్లీట్ చేసేస్తే ఇంకా రెస్ట్ ఫుల్గా. మా ఆయన అయితే ఇంకా లంచ్కి రాలేదనమాట, అక్కడే ఉన్నారంట. నాకైతే ఇంకా పాపని తీసుకురావడానికి వెళ్ళమన్నారు. ఈరోజు అయితే చిన్న పాపతోని పెద్ద పాపని తీసుకురావడానికి వెళ్తాను. చాలా కష్టం ఇది, ఆటో దొరకాలి. డైరెక్ట్గా మాట్లాడేస్తే డబ్బులు ఎక్కువైతే అయ్యింది ఎంత తీసుకున్నా అక్కడ వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేయడానికి, లేదంటే వీళ్ళిద్దరితోనే నడిపించి చేయాలంటే చాలా కష్టం, ఎవరు దొరకరు. అందుకోసం చూద్దాం ఏం జరుగుతుందో. వర్షం కూడా పడుతుంది, గొడుగు పట్టుకున్నాను అనమాట. ఇంకా స్కూల్కి అయితే వచ్చానమాట. గీత అయితే ఇక్కడ ఎక్కడా కనిపించట్లేదు, లోపల ఉన్నట్టుంది, తీసుకురావడానికి వెళ్తున్నారు. ఇంకా ఆటో దొరికిందనమాట మా సెంటర్లో, వెంటనే ఎక్కేసాను. ఆ అంకుల్కే చెప్పాను అనమాట, రిటర్న్ కూడా మాకు అక్కడే దించాలండి అంటే సరే అన్నారనమాట. ఇంకా ఇంకా వేరే వాళ్ళు ఉంటే వాళ్ళని ఆ ఏరియాలో దించేసి మళ్ళీ ఇప్పుడు రిటర్న్ నన్ను అక్కడికి తీసుకెళ్ళిపోతారు. గీతమ్మని అయితే తీసుకొచ్చాను. ఎలా తీసుకొస్తాను అనుకున్నాను, ఈరోజు ప్లస్ అయ్యిందనమాట. ఇంకా నేను అక్కడికి వచ్చిన వెంటనే అంకుల్ ఆటో దొరికింది.
నాకు ఇది చాలా ఫస్ట్ టైం కదా. అయితే గీత ఆ అంకుల్ ఆగారనమాట, ఆటో అంకుల్ ఇక్కడ ఏదో తీసుకుంటానని. గీత ఏమొచ్చి నాకు కూడా కావాలని పుల్కాలు కట్టిస్తున్నా, ఒక 4 10 రూపాయలు అంట ఒక్కొక్క పుల్కా, 4 కట్టించమంది. అది తను 4 కట్టించమలేదు, తను 2 తింటాను అన్నది, ఇంకో 2 కూడా ఎక్స్ట్రా తీసుకుంటున్నాం, ఎలా ఉంటుందా టేస్ట్ అని చెప్పేసి ఇంటికి వెళ్ళి తిందామని. ఎలానో మధ్యాహ్నం నేను ఏం తినలేదు, ఈ కారణంగా అయినా కడుపు నిండుతుంది అని చెప్పేసి ఫైనల్గా ఇంటికైతే వచ్చామండి. 90 రూపీస్ ఇచ్చాను అనమాట లాస్ట్కి. మరి తప్పదు కదా, మన కోసం అక్కడ వెయిట్ చేసి మళ్ళీ ఇంటికి డైరెక్ట్గా తీసుకొచ్చి దింపారు, ఇబ్బంది లేకుండా. డబ్బులు అయిపోయినా సరే మనం సేఫ్గా వచ్చామా లేదా కావాలి. సో అగోండి ఇక్కడ ఆడుతుంది, వేలుతుంది నాకు. ఇంకా పాపకైతే తినిపించాను, తనైతే ఆడుకోవడానికి తెచ్చుకుంటుంది సైకిల్. ఇంకా ఖాళీగా కూర్చున్నామా, ఆయన ఎప్పుడు వస్తారో అంటే ఆల్రెడీ టైం 6 దాటిపోయింది. పడుకుందాం అంటే పడుకోనివ్వట్లేదు ఇద్దరు, అందుకోసమే బయటకు వచ్చాము. అలాగ ప్రకృతిని ఆస్వాదిస్తున్నాం అనమాట. ఏమైంది నీకు?
బాగాలేదు.
బాగలేదా? ఏమైంది? బుయ్యి వచ్చిందా?
నాన్నకు చెప్పేస్తాడు.
అయ్యయ్యో, నాన్నకు చెప్పేద్దామా?
హాస్పిటల్ తీసుకెళ్తున్నాను నాన్న.
అలాగే. ఇంకా పుల్కా తినేసాం అనమాట, బాగుంది టేస్ట్ అయితే.
అమ్మ, నాకు మిఠాయి బాగుంటాయి బాగున్నాయి.
రేపు కూడా మళ్ళీ కొనుక్కో, నాన్నతో వచ్చినప్పుడు కొనుక్కో.
నువ్వు వెళ్ళుకో.
అలాగే నేను వెళ్ళను, నువ్వు కొనుక్కో. సో అదండి.
అమ్మ.
ఇంకా గీతకి హోంవర్క్స్ వచ్చేసరికి ఏమి ఇవ్వలేదు, ఎందుకంటే ఎగ్జామ్స్ కదా, అందుకోసం ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవ్వమని. రేపు వచ్చేసరికి ఎగ్జాము, ఫ్రూట్స్, అలానే ఇంకొకటి ఏంటి ఫ్రూట్ నేమ్స్ ఎగ్జాము, అదే ఓరల్ రీడింగ్ ఏనంట, వాళ్ళు అడుగుతారంట, వీళ్ళు చెప్పాలంట ఫ్రూట్స్ ఏంటంటే. తనైతే చెప్తుంది, తనకు తెలుసు. ఈవీఎస్ కలరింగ్ రేపు ఎగ్జామ్ అనమాట. ఆ 2 ఎగ్జామ్స్ మేడంకి. ఈరోజు తెలుగు అలానే రైమ్స్ కూడా చెప్పిందంట, బాగా మేడం మెచ్చుకుంటున్నారు. 3 రైమ్స్ చెప్పింది గీత అంటున్నారు.
అమ్మ, బాగున్నది, బాగున్నది.
బాగున్నదా?